జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము పదవ శ్లోకము. మయి చ అనన్యయోగేన భక్తి అవ్యభిచారిణి వివిక్తదేశ సేవిత్వం అరతిః జన సంసది. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మ శరీరముతో కలిసిన తర్వాత ఆత్మ దర్శనము కోసమని చేసే సాధనలో భాగంగా అలవరుచుకోవలసినటువంటి గుణములను, స్వభావాలను చెబుతూ ఉన్నాను కదా. అందులో భాగంగా ఇంకా కొన్ని గుణములను గురించి చెబుతూ ఉన్నాను, విను. పదహారవ గుణం అదేమిటంటే, నేనే పరమాత్మనని, నేనే సర్వేశ్వరుడను, సర్వజ్ఞుడను, సర్వకారణుడను అని పరిపూర్ణమైన విశ్వాసముతో నాయందే నిశ్చలమైనటువంటి భక్తి కలిగి ఉండి నిర్మలమైనటువంటి ప్రేమతో నన్నే ఆరాధిస్తూ ఉండాలి. ఇక ఇతరమైనటువంటి దేవతలందరినీ ఆదరిస్తూ ఉండాలి. ఈ రకంగా అవ్యభిచారిణి అంటే అందరికీ పంచనటువంటి ప్రేమతో, అందరికీ పంచనటువంటి భక్తితో, కేవలము నాయందు మాత్రమే ప్రేమతో, నాయందు మాత్రమే భక్తితో ఉండాలి. ఇదొక గుణం. ఇక పదిహేడవ గుణం, మానసికంగా ఏకాగ్రత కలిగి ఉండాలి అనే కోరిక ఉండాలి. అయితే ఆ ఏకాగ్రత కోసం జనులు అటు ఇటు తిరుగుతూ ఉండేటటువంటి జనసంద్రము బాగా ఉన్నటువంటి స్థలాలలో ఉండకుండా పవిత్రమైనటువంటి స్థలాలలో నివసించాలి అనే కోరిక కూడా ఉండాలి. అలా నివసిస్తూ ఉండాలి.
ఇక పద్దెనిమిదవ గుణం రాజస గుణము, తామస గుణము ఉన్నటువంటి వారితో ఉండాలి, వారితో సహవాసము చెయ్యాలి, వారితో నివసించాలి అనే కోరిక ఉండకూడదు. వారికి దూరంగా ఉండాలి అని అనిపిస్తూ ఉండాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ ఉండవలసినటువంటి స్వభావాలను, మనము అలవరుచుకోవలసినటువంటి గుణ విశేషములను తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే మనను అలవరుచుకొమ్మని చెబుతూ ఉన్నటువంటి గుణములను మనలో సంస్కరించుకునేటటువంటి ప్రయత్నము వెంటనే ప్రారంభము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణీ వివిక్త దేశసేవిత్వం అరతిః జన సంసది. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. మయి చ అనన్యయోగేన భక్తిః అవ్యభిచారిణీ వివిక్తదేశ సేవిత్వం అరతిః జన సంసది. ఓం. మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణీ వివిక్తదేశసేవిత్వం అరతిః జన సంసది.